News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని సంస్కృతి టౌన్షిప్ శ్రీగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో చిన్నారులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని వివిధ రంగులతో ముగ్గులు, కళాకృతులు వేశారు. ఆలయ కమిటీ సభ్యులు ముగ్గులను పరిశీలించి విజేతలను ప్రకటించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి పాల్గొని సంస్కృతి టౌన్షిప్ అధ్యక్షుడు కౌన్సిలర్ బెజ్జంకి హరిప్రసాద్ రావు, ఆలయ కమిటీ అధ్యక్షుడు సత్యనారాయణ గుప్తా, ఆలయ కమిటీ సభ్యులతో కలిసి విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. మొదటి బహుమతి కేశవవర్ధిని, ద్వితీయ బహుమతి ప్రియా, మూడవ బహుమతి భానుశ్రీలకు అందజేశారు. చిన్నారుల్లో మొదటి బహుమతి అహల్యకు అందజేశారు.
Congratulations, first prize, second prize, third prize and kids లో అహల్యాకి. నా నెక్స్ట్ ఇస్తాను. అహల్య చాలా మంచి రంగోలీ వేశారు. Very congratulations. Next year కూడా మళ్ళీ నువ్వే ప్రైజ్ తీసుకోవాలి, ఓకేనా? 20 నువ్వు అక్కడ వెళ్ళి.
కావ్య అండ్ రజిత. పార్టిసిపెంట్స్ ఎవరికైనా పేర్లు మిస్ అయితే దయచేసి ముందుకు రండి.
వెరీ కంగ్రాచులేషన్స్ అండి మీకు. Second prize box number 7 P Priya గారు, A47402 P Priya గారు. ఇలా రండి, ఇలా వచ్చి, ఇలా వచ్చేయండి. అటు.
కంగ్రాచులేషన్స్ అండి ప్రియా గారు. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా బాగా చేయండి, మీరే తీసుకోవాలి.
హృదయపూర్వక అభినందనలు. రాబోయే సంక్రాంతి, కనుమ, భోగి అందరికీ శుభాకాంక్షలు. అందరూ సంక్రాంతి పండుగ సంస్కృతి టౌన్షిప్లో కానీ మీ మీ సొంత ఊర్లో కానీ ప్రశాంతంగా చేసుకోవాలి, కుటుంబ సభ్యులు లెక్క చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన కాలనీ వాసులందరికీ కూడా నా ధన్యవాదాలు. ప్రత్యేకించి టెంపుల్ కమిటీ వాళ్ళకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. అలాగే.
శుభాకాంక్షలు. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న అందరికీ, కాలనీవాసులు, మిగతా మహిళలందరికీ కూడా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ పండుగ మంచి జరుపుకోవాలి. ఫ్యూచర్లో కూడా మనం అందరూ కలిసిమెలిసి ఉండి ప్రశాంతమైన వాతావరణం తేవాలని కోరుకుంటున్నాను. ఇప్పటి నుంచి అయినా మనం కొంచెం కలిసిమెలిసి ఉండి ఇలాంటి పండుగలు, ఈ ఫెస్టివల్స్ అన్ని సరదాగా చేసుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.